అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ డైజెషన్ ప్రాపర్గా అవ్వాలన్నా, అలాగే ఎటువంటి గ్యాస్ ఫార్మేషన్స్ ఇటువంటి రాకుండా ఉండాలన్నా, ఇండైజెషన్, కాన్స్టిపేషన్, పైకి తేన్పుల్లాగా రావడము, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడూ రాకుండా ఉండాలి అంటే మనము ఫుడ్ అంటే ఫుడ్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్నిసార్లు మనం ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఈ ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కనిపిస్తూనే ఉంటాయి. అది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా వస్తూ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్ళు బాగా తాగాలి, తాగుతూ ఉండాలి. ఫైబర్ ఎక్కువ ఉండేటువంటి పదార్థాలు తీసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యము మీరు తీసుకునేటువంటి ఆహార పదార్థాన్ని బాగా నమిలి తినాలి. గబగబ తినేస్తే ఏమవుతుందంటే దాని డైజెషన్కి టైం పడుతుంది. అంటే మన పొట్టలో మీకు కైలోమైక్రాన్స్ అని చెప్పి తయారవుతుంది. అంటే బాగా పొట్టలో యాక్చువల్గా డైజెషన్ అనేది జరగదు. పొట్టలో మీరు తీసుకున్నటువంటి రకరకాల పదార్థాలు ముక్క చెక్క ఎట్టబడితే తింటారు కదా, దాన్నంతా కూడా మెల్లగా రుబ్బి లిక్విడ్ లెక్క తయారవుతుంది. అది జరుగుతుంది మీ పొట్టలో యూజువల్గా జరిగేది. అది మీరు బాగా నోట్లోనే బాగా నమిలి తిన్నారనుకోండి, అక్కడికి వెళ్ళేసరికి ఈజీగా అది ఇంటెస్టైన్లోకి పాస్ అవుతుంది. అలా కాకుండా మీరు తిన్నవి ముక్కలు ముక్కలుగా తినేశారనుకోండి, అది కాస్త ఎక్కువ ముక్కలు ఉన్నాయనుకోండి, దాన్నంతా పూర్తిగా డైజెస్ట్ చేసి మెత్తగా చేసి రుబ్బినట్టు చేసి లిక్విడ్ లాగా తయారు కావడానికి చాలా టైం పడుతుంది. ఒక సర్టన్ టైం కన్నా ఎక్కువ మన పొట్టలో ఉందనుకోండి, అది గ్యాస్ ఫార్మేషన్ చేస్తుంది. మరీ అసిడిక్ ఫుడ్స్ ఎక్కువ తింటే అది కాస్త వచ్చి పైకి కొడుతుంది. పైకి కొట్టలేక అంత బర్నింగ్ సెన్సేషన్ ఇటువంటివి స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్. దానికి బయట ఏవో రకరకాల కెమికల్ ఉంటాయి, ఆ లిక్విడ్ తీసుకోవడం, ఈ లిక్విడ్ తీసుకోవడం, ఈ టాబ్లెట్ తీసుకోవడం. అంటే కొంతమంది నాకు తెలుసు, ఫుడ్ తినంగానే ఇమ్మీడియట్గా ఒక యాంటాసిడ్ టాబ్లెట్ వేసుకుంటాను. ఎందుకంటే నాకు అసిడిటీ వస్తుంది అందుకని వేసుకుంటున్నాను. అది వచ్చేదాకా, అది గుండెల్లో మండేదాకా నేను ఎందుకు వెయిట్ చేయడం, తీసేసుకుంటే సరిపోద్ది కదా అని చెప్పి తీసుకుంటారు. క్యారీ చేస్తుంటారు వాళ్ళు. ఫంక్షన్స్ పోయేటప్పుడైతే ముందు ఒకటి వేసుకుని తర్వాత ఇంకోటి వేసుకుంటారు. అంటే ట్యాబ్లెటే కదా, వేసుకుంటే ఏం పోతుంది, దానివల్ల మనకైతే అసిడిటీ రాకుండా ఉండాలి కదా అని చూస్తూ ఉంటారు. కానీ ఎంతైనా అవి లిక్విడ్ ఫామ్లో ఉన్నా, పేస్ట్లో ఉన్నా, ట్యాబ్లెట్లో ఉన్నా ట్యాబ్లెట్లే కదా. సో ఈ అసిడిటీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఇంట్లోనే మందు తయారు చేసుకోవచ్చు. పోదాం మన మెడికల్ షాపుకి పోదాం. అదేనండి మన వంటిల్లు. మన వంటింట్లో మీకు కావాల్సింది రెండు పదార్థాలు. ఒకటి సొంటి, రెండవది ఉప్పు. ఈ రెండు ఉంటే చాలు. సొంటిలో మీకు జింజిబెరాల్స్ అని చెప్పి ఉంటాయి. అవి 6 జింజిబెరాల్, 8 జింజిబెరాల్, 10 జింజిబెరాల్. బేసికల్గా ఈ జింజిబెరాల్స్ ఏం చేస్తాయంటే మీకున్నటువంటి అసిడిక్ లెవెల్స్ని డైల్యూట్ చేస్తాయి. రెండోది, తొందరగా మీరు తీసుకున్నటువంటి ఫుడ్ తొందరగా డైజెస్ట్ కావాలంటే గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ఎక్కువ రావాలి. ఇవి స్టిమ్యులేట్ చేస్తాయి HCl, hydrochloric acid, దాని సెక్రెషన్ని పెంచుతుంది. అలాగే మన పొట్ట లోపల లేయర్స్ ఉంటాయి. లేయర్కి మధ్యలో క్రాక్స్ లాగా వచ్చాయనుకోండి, దాన్ని అల్సరేషన్ అంటారు. ఇటువంటి అల్సరేషన్ ఫామ్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది.
సాల్ట్ అనగానే మన దగ్గర ఉన్న టేబుల్ సాల్ట్ కాదు, మేము సజెస్ట్ చేసేది బ్లాక్ సాల్ట్, నల్ల ఉప్పు, కళ నమ్మక్ అంటారు. ఇటువంటి నల్ల ఉప్పుని వాడాలి. నల్ల ఉప్పు కంపారిటివ్గా మీరు మామూలు సాల్ట్తో కంపేర్ చేసుకుంటే దీనిలో సోడియం లెవెల్స్ తక్కువ ఉంటాయి. మెయిన్ దీనికి ఏంటంటే మీకు ఉండేటువంటి గ్యాస్ట్రిక్ గ్లాండ్స్ హెల్దీగా ఉండేటట్టు చేస్తుంది ఒకటి. ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియాని చంపేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. ఇది ఫ్లూయిడ్ కాంటెంట్ని బాగా పెంచుతుంది. అంటే మీ గ్యాస్ట్రిక్ స్టమక్లో వేసినప్పుడు ఫ్లూయిడిటీ అంటే ఎక్కువ జ్యూసెస్ వచ్చి ఎక్కువ లిక్విడ్ తొందరగా వచ్చేటట్టు చేస్తుంది. లిక్విడ్ తొందరగా రావడం వల్ల ఆ పెరిస్టాల్టిక్ మూమెంట్ అనేది క్రియేట్ చేస్తుంది. అందుకని దీన్ని వాడాలి. ఎలా తీసుకోవాలి? సొంటి అలాగే ఈ ఉప్పు, వీటిని ఈక్వల్గా అంటే 2:1 రేషియో అంటాం. అంటే సొంటి 20 గ్రాములు తీసుకుంటే ఉప్పు 10 గ్రాములు తీసుకోవాలి. ఈ రెండింటిని కలిపి దంచండి. దంచి పౌడర్ చేసుకోవాలి. వస్త్రఘాళితం చేయాలంటారు. చాలామంది చేసేది ఏంటంటే సొంటి ఉప్పు వేసి పడేసి మిక్సీలో వేసి పడేసి పౌడర్ చేసేసుకొని నాకు రెడీ అయిపోయింది అంటారు. అది పనిచేయదు. అది తినడానికి పనిచేస్తుంది. తినడానికి అది తిండి లెక్క పనిచేస్తుంది, ఔషధం లెక్క కాదు. మీకు మందు కావాలి అంటే, ఔషధం కావాలంటే ఖచ్చితంగా దాన్ని దంచాల్సిందే. దంచడానికి టైం పట్టాలండి. వేడికి అదిపోతే దాని కంటెంట్ మనం చెప్పాం కదా ఇప్పుడు 6, 8, 10 జింజిబెరోల్స్ ఉంటాయి, ఫినాల్స్, పాలిఫినాల్స్ ఏవైతే ఉంటాయో అవి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్లో పెడితే ఎవాపరేట్ అయిపోతాయి పూర్తిగా, చాలా ఫాస్ట్గా మాయమైపోతాయి, మొత్తం పొట్టు తిన్నట్టు ఉంటుంది. అందుకని దంచుకోవాలి. దంచి, సొంటే కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు, కొంచెం దంచి బాగా మెత్తగా దంచి దాన్ని ఒక బట్టలో వేసి ఇలా జల్లి పెడితే పౌడర్, మెత్తటి పౌడర్ దిగుతుంది. అలా కొంచెం టైం పడుతుంది. ఒకటేసారి చేసుకోండి కావాలంటే. ఇది ఒక 50 గ్రాములు తీసుకోండి, అది ఒక 25 గ్రామ్స్ తీసుకోండి ఉప్పు. ఆ రెండు కలిపి తీసి ఒక గాజు బాటిల్లో పెట్టి పెట్టుకోండి. ప్లాస్టిక్ బాటిల్ అటువంటి కాదు, గాజు బాటిల్లోనే పెట్టాలి. మీకు అసిడిటీ ప్రాబ్లం ఉంటుంది అనిపిస్తే ఫుడ్ తినంగానే ఖచ్చితంగా ఒక హాఫ్ స్పూన్ హాట్ వాటర్తో వేసుకోండి, చాలు, మీ problem solve. Indigestion, constipation, acidity అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. దీంట్లో ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి ఇండివిజువల్గా తీసుకుంటే డయాబెటీస్ పనిచేస్తుంది, ప్లస్ బ్లడ్ వెజల్స్ యాక్టివ్గా ఉండేటట్టు చేస్తుంది, బీపీ పెరగకుండా చూస్తుంది, జాయింట్ పెయిన్స్కి పనిచేస్తుంది, స్కిన్కి, ఇవన్నీ కాంబినేషన్ చాలా బాగా పనిచేస్తాయి. ఇవి తీసుకుంటే ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా కూడా చూస్తాయి. కాబట్టి దీన్ని తీసుకెళ్ళండి. ఎక్కడికైనా వెళ్తే ట్యాబ్లెట్లు ఎలా తీసుకెళ్తున్నారో అలా చిన్న చిన్న ప్యాకెట్లు కట్టి తీసుకెళ్ళండి. మీకు అంత అసిడిటీ ప్రాబ్లం వస్తుంది అనిపిస్తే దీన్ని చేసే న్యాచురల్ అసిడిటీ యాంటాసిడ్. పొద్దు పొద్దున్నే మీరు తీసుకుంటారు కదా, యాంటాసిడ్ ట్యాబ్లెట్ తీసుకుంటూ ఉంటారు కదా, అంటే ఏదైనా మెడిసిన్ వాడేటప్పుడు మీరు యాంటాసిడ్ ట్యాబ్లెట్ దాని బదులు ఇది తీసుకోండి. పొద్దున్న లేవగానే పరగడుపున దీన్ని ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. ఆ రోజు యాసిడిటీ మీకు ఫామే కాదు కదా. కెమికల్ తీసుకోవడం వల్ల అసిడిటీ వచ్చింది, దాన్ని సబ్సైడ్ చేయడానికి మళ్ళీ అసిడిటీ ఏంటి? మనం న్యాచురల్ ఫామ్తో దానికి అగెనెస్ట్గా పనిచేద్దాం, పనిచేస్తుంది, ఎక్సలెంట్ పని. యాంటాసిడ్ బదులు ఇది తీసుకోండి, సరేనా? తీసుకుంటారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాన్ని తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.